నేటితో 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు గిరి ప్రదక్షిణ చిలుకూరు శివాలయం ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో నేటితో 2 సంవత్సరాలు పూర్తయ్యాయి. 2 సంవత్సరాల క్రితం భక్తులతో కలిసి ప్రతి పౌర్ణమి రోజున ప్రారంభించిన గిరి ప్రదక్షిణ నిరంతరాయంగా నేటితో 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ప్రతి పౌర్ణమి రోజు సుమారు 300 మంది రామనామస్మరణతో 8 కిలోమీటర్ల మేర గిరి చుట్టూ కాలినడకతో భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. సనాతన ధర్మం కోసం హిందూ శక్తి ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఆలయాల విశిష్టత ప్రతి ఒక్కరికి తెలిసేందుకే గిరి ప్రదక్షిణ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. శ్రీనివాస్ నామధేయుల ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ అందించారు. ప్రతి పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ నిరంతరాయంగా నిర్విరామంగా జరుగుతుందని అర్చకులు ఆత్మారాం తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
ఈ రోడ్డు సరిపోవద్దు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
2025 జనవరి ఈరోజు 13వ తేదీ సోమవారం నాడు పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం. మన కొండగట్టు గిరి ప్రదక్షిణ 24వ గిరి ప్రదక్షిణ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత మా పూర్వజన్మ సుకృతం, మా అదృష్టం, మా యోగం, ఇంతమంది భక్తులు, ఎన్నెన్నో గ్రామాలు, తల్లులు, పిల్లలు, పెద్దవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి స్వరూపంగా భావించి జై శ్రీరామ్ చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణలో భాగంగా కొండపైకి వచ్చాం. ఇక ముందుకెళ్లే అవకాశంలో మీ అందరికీ సమాచారం తెలియచేయడం జరుగుతోంది. ఈ ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ప్రారంభం చేయబడ్డ ఈ గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతంగా అరుణాచలంలో జరిగే గిరి ప్రదక్షిణలాగా భవిష్యత్తులో మారబోతోంది. తెలంగాణ వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా భక్తులు ఇటువైపు చూసే విధంగా అందరూ ప్రయత్నం చేయాలి. ఏ ఒక్కరో కాదండి, మన చుట్టాలకి, స్నేహితులకి ఈ విషయాన్ని తెలియచేయాలి. దీంట్లో అద్భుతం ఏంటి, మనం ప్రదక్షిణ ప్రారంభం చేసాం. మొదట్లో చాలా ఇబ్బందులు, తర్వాత కొంత దూరం తగ్గింది. ఇంకా ఇప్పుడేంటి తెలుసా, కొత్తగా అద్భుతంగా కొండ చుట్టూ చాలా మంది నడిచే విధంగా దారి కూడా చేయడం జరిగింది. ఇదిగో మన ఆదిరెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. అలాగే ఎంతో మంది మొదటి నుంచి కూడా ప్రారంభం చేసినటువంటి దాతలు, ఏది మంచినీళ్ళు ఇవ్వడం కానివ్వండి, తర్వాత భోజన వసతి ఏర్పాటు చేయడం కానివ్వండి, ఈ మధ్య మనతో కలిసినటువంటి ఏది లలిత ఆ సేవా సంస్థ వాళ్ళు కానివ్వండి, తర్వాత మనతో జాయిన్ అయిన ఈ శ్రీనివాసుల సేవా సంస్థ, వీళ్ళంతా కానివ్వండి, ఇలా ఎన్నో సంస్థలు ఒకటి కాబోతున్నాయి. నాకంటూ ప్రత్యేకంగా ఏ సంస్థ లేదు, అన్ని సంస్థలు నాయే. ఈ భారతదేశమే నాకు ఆశ్రమం. ఆ ఆంజనేయ స్వామి సాక్షిగా చెప్పడం జరుగుతోంది. ఏదైతే ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనువుగా ఉండడానికి మార్గం చేశారో ఆ యొక్క ఎంపీ గారికి కానివ్వండి, భూమి పూజ చేసిన ఎమ్మెల్యేకి కానివ్వండి, ఇక్కడ దేవాలయం యొక్క అర్చక స్వాములకు కానివ్వండి, చక్కగా ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇలాంటి దైవ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కానివ్వండి. మన దేవాలయాలు రక్షించబడాలి, మన ధర్మం రక్షించబడాలి, మన అమ్మాయిలు రక్షించబడాలి. మీరందరూ గమనించుకోండి, కేవలం మనం వాట్సాప్లో ఫేస్బుక్లో ఉంటే కష్టం అండి. మనం కార్యాచరణలో దిగాలి. దిగాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఉండాలి. దయచేసి ఇలాంటి కార్యక్రమాల్ని ప్రతి గ్రామంలో ఎక్కువ చేద్దాం. ఇంకా విశేషంగా ఇప్పుడే ఆదిరెడ్డి గారికి చెప్పాం, చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో ఒక బోర్డు పెట్టేసేయాలి, ప్రతి పున్నమకి కొండగట్టు గిరి ప్రదక్షిణ. అలాగే ఈ శ్రీనివాసుల సేవా సంస్థలకు చెప్పబోతున్నాం, ఆయా గ్రామాల్లో ఉన్న శ్రీనివాసులు ఇక ముందు కొండగట్టు గిరి ప్రదక్షిణ కూడా ఒక సభ్యులే. వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణకి చక్కగా ప్రచారం చేస్తూ, దీని ఉద్దేశం ఒకటే, దేవాలయాల్ని, దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవడం.
కేవలం పాపం పోతుంది పుణ్యం వస్తుంది మాత్రం కాదండి. మనం ఆ భాషలోనే పూజలు చేస్తున్నాం. ఎక్కడ తిరిగి మొత్తం సంపాదన నాకే రావాలి, ఎక్కడ తిరిగి నా కోరికలు మాత్రం నెరవేరాలి. అవును మంచిదే, కానీ అన్నిటికంటే మంచిదేంటిది? ఈ దేశం అంటూ మిగిలితే మీ ధర్మం మీకు మిగులుతుంది. ఈ దేశం అంటూ మిగిలితే మీ ఆస్తిపాస్తులు మీకు మిగులుతాయి, వచ్చే మీ తరానికి, మీ కొడుకులకి, మనవలకి, మనవరాలకి అందుతుంది. ఈ దేశం మిగలడానికి మాత్రమే ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ.